యెరుబ్బయలుకు డెబ్బై మంది కుమారులు ఉంటారు. ఉపపత్ని కుమారుడు ఒకడు. అధికార దాహముతో ఈ ఉపపత్ని కుమారుడు ఏం చేస్తాడంటే తన అన్నదమ్ములను అక్కజలను అందరినీ చంపే అన్నదమ్ములను చంపేస్తాడు. డెబ్బై మందిని చంపేస్తాడు, ఒక్కడు తప్పించుకుంటాడు అంతే. వీళ్ళకు ఎవరు సహకరిస్తారంటే షేకెము యజమానులు, పెద్దలు సహకరిస్తారు. గిద్యోను ద్వారా దేవుడు వాళ్ళకు మేలు చేశాడు, కానీ వాళ్ళు మర్చిపోయారు. చాలా జాగ్రత్త దేవుని బిడ్డలారా. కొన్నిసార్లు కొన్ని కొన్ని బయట జరుగుతూ ఉంటాయి. అది న్యాయమా అన్యాయమా తెలియకుండా మనం ఏం చేస్తామంటే సహకరిస్తూ ఉంటాం. ఆ మనోడలే మనోడే కరెక్టేలే. ఆ పంచాయతీలలో జ్వరబడి కొన్నిసార్లు కొందరికి మనం సపోర్ట్ చేస్తుంటాం. అది న్యాయమో తెలియక, అన్యాయమో తెలియక, పవిత్రత తెలియక, అపవిత్రత తెలియక, సత్యమేదో తెలియక కొన్నిసార్లు పక్కన వాళ్ళని కూడా బలపరుస్తూ ఉంటారు. మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోకుండా కుటుంబాల్లో కూడా అత్త మీద ఊరోళ్ళు చెప్తుంటారు, కోడల మీద ఊరోళ్ళు చెప్తుంటారు, మీ కోడళ్ళు అట్టది, మీ ఆయన అట్టది. చూడండి, అబీమెలెకుకు షేకెము యజమానులు ఏం చేశారంట? సహకరించినారు, సహకరించినారు. అతడు చేసేది తప్పని హెచ్చరించలేదు. అందుకని శిక్ష, అందుకని ద్రోహ ఫలం. షేకెము యజమానులు అంటే అబీమెలెకును అబీమెలెకును బలపరిచారంట. అందుకని ద్రోహ ఫలమును బట్టి వారు చేసిన ప్రాణహత్య వారి మీదికి వచ్చినట్లు
దేవుడు అబీమెలెకునకును షెకెము యజమానులకును వైరము కలుగుటకై వారి మీదికి దురాత్మను పంపెను.
ఆ దురాత్మ వాళ్ళ వెంటకి వచ్చే వాళ్ళ వెంట వచ్చేసింది.